పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా చందుర్తి పోలీస్ స్టేషన్లో బుధవారం సీఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలోని ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పోలీస్ స్టేషన్ ఆవరణను చూపిస్తూ పోలీసుల విధులు, సిబ్బంది పనితీరు, ఫిర్యాదు, కేసుల నమోదు తదితర విషయాలను విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో మంది పోలీసుల ప్రాణత్యాగాల వల్లే ఈ రోజు మనం ఎంతో ప్రశాంత జీవనం గడుపుతున్నామని అన్నారు. సమాజంలోని పోలీసుల పాత్ర వెలకట్టలేనిదని, శాంతి భద్రతల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని కోరారు. విద్యార్థులు కష్టపడి చదువుతూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమేష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది హార్డ్ కాపీ, హార్డ్ కాపీ తెలుసు. ఈ హార్డ్ కాపీ ప్రతిది కూడా చెప్పండి. అక్యూజ్డ్ ఎవరైనా నైట్ డే కూడా కావచ్చు, ఖచ్చితంగా తీసుకొచ్చి బయట పెడితే వాడు అటు ఇటు పారిపోతూ ఉంటాడు, జంప్ అవుతూ ఉంటాడు, లేకపోతే ఏదైనా అన్నెసెసరీ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు ఏదో ఒకటి.
పక్కకు ఉన్నటువంటి వాడి మీద వాళ్ళని హతమార్చాలంటే గ్రెనేడ్ ఉంటుంది. గ్రెనేడ్ అప్పుడు సినిమాలో ఇట్లా తీసి నోట్లో తీసి ఇట్లా వేస్తారు చూడు, అట్లా కాదు అది. నోట్ తీస్తే నోరే పలిగిపోతుంది, వాడే పోతాడు. ఆ పిన్ను తీసి దానిలో వేస్తారు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. అది కూడా ఇట్లా ప్రెస్ చేస్తే ఎంత దూరంలో, దాదాపు ఫిఫ్టీ మీటర్ హండ్రెడ్ మీటర్ దూరంలో పడుతుంది. సో ఇది మనకు సంబంధించినటువంటి use of the high frequency set, ఇది very high frequency set V H F అంటే.
జనరల్గా మీరు మనం ఫోన్లు మాట్లాడితే నెట్వర్క్ బిజీ ఉంది, అవతల బిజీ వస్తుంది, పవర్ ఉండదు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి.
చట్టాలు పరిశోధన కానీ కేసుల దర్యాప్తు అన్నీ పూర్తిగా ఈ యొక్క మేజర్ యాక్ట్స్ మూడు ఉంటాయి. మేజర్ యాక్ట్స్లో ఏంటి చెప్పాను కదా, బిఎన్ఎస్, అదేవిధంగా బిఎస్ఏ, బిఎన్ఎస్ఎస్. దీనిలో మూడులో ఫస్ట్ జూన్ నుంచి ఇంప్లిమెంట్ అయింది చట్టం. అంతకుముందు పాతది ఉండే ఎయిటీన్ సిక్స్టీ. ఏదైనా ఒక వ్యక్తి నేరం చేస్తే ఆ దానిలో బిఎన్ఎస్లో ఏ నేరానికి సంబంధించిన శిక్ష ఏంటిది అనేది దానిలో పొందుపరచబడి ఉన్నది. దా అదేవిధంగా బిఏ బిఎస్ఏ ఉంటుంది, భారతీయ సాక్ష్య అధినియం.